Hello friends, welcome to A to Z vlogs. మన పాత వీడియోలు చాలా ఉన్నాయి, చూడకపోతే ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. ఇది మన విజయవాడ నుంచి తాడేపల్లి అడ్డు రోడ్డు. మన హైవే వైపు నుంచి కూడా రావచ్చు. ఇది మనం తాడేపల్లి, మన మంగళగిరి నుంచి వెళ్తున్నాం కాబట్టి తాడేపల్లి ఊళ్ళో నుంచి వెళ్తున్నాం. అటువైపు నుంచి అయితే కొంచెం సెక్యూరిటీ ఇంకా ఉంది. ఇప్పుడు మన జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి దగ్గర అయితే కొంచెం సెక్యూరిటీ ఉంది. అటు సైడ్ నుంచి అయితే మొత్తం బంద్ ఉండేది. అది అటువైపు వెళ్ళడం ఎందుకని చెప్పి మనం ఇటువైపు తాడేపల్లి నుంచి అయితే బయలుదేరాం. ఇప్పుడే వెళ్తున్నాం. ఇది మన తాడేపల్లిలోకి వెళ్ళిన తర్వాత మన మెయిన్ సెంటర్లోంచి రైట్ తీసుకోవాలి. మన తాడేపల్లి అంటే ఇంకా జగన్ గారి హౌస్ అంటే అదొక ప్యాలెస్. అది గుంటూరు విజయవాడలో తెలియనివాడైతే ఎవడు ఉండడు. ఆల్రెడీ చాలా మంది చూడటానికైతే వస్తున్నారు. అలాగే మేము కూడా చూపిద్దాం, కొంచెం దూరం ఉన్న వాళ్ళు చూడలేరు కదా, అందుకని చూపిద్దాం అని అయితే వెళ్తున్నాం. ఇదిగో మన గేట్ వేసేసాడు ఆడు. ఇదిగో మన విజయవాడ గుంటూరు ప్యాసింజర్ అయితే జీ జీ అని పోతుంది. ఇక గేట్ వేసారు ఇద్దరు అమ్మమ్మ. ఇక మనం ముందుకైతే వెళ్దాం. గేట్ దాటుకొని ఇక్కడ నుంచి మొత్తం ఒక ఎత్తు. ఇప్పుడు మీరు ఈ గేట్ దాటిన తర్వాత అసలు ఇది తాడేపల్లి లేకపోతే బెంగళూరు హైదరాబాద్ సిటీలోకి వచ్చేసా అన్న ఫీలింగ్ అయితే వచ్చేసిద్ది. అమ్మమ్మ జరుగు కొద్ది ముందుకెళ్తే ఇదిగో చూడండి మన వైఎస్ గారి విగ్రహం ఇక్కడ నుంచి మొదలైందండి. చూసారా, ఇది మన తాడేపల్లి. ఇంతకుముందు గతుకులు గుంతలతో ఉన్న రోడ్డు కాకపోతే ఇప్పుడు మన జగన్ గారు ఉంటున్నారు కదా ఇక్కడ. మరి మొత్తం పూలతో అసలు మామూలుగా లేదుగా, సింగపూర్లో ఉందిగా, సింగపూరే అనుకోవాలి. ఇంకా ఇలా మనం కొంచెం ముందు బాగా జరుగు ఒకసారి కొంచెం ముందుకి ఇలా వెళ్ళిపోతే ఇది బ్రిడ్జ్ అయితే వచ్చిద్ది. మన సీఎం గారి కాన్వే, నెక్స్ట్ సీఎం గారి కాన్వే అయితే ఎప్పుడు అటు సైడ్ నుంచే వచ్చిద్ది. ఎందుకంటే ఇటు సైడ్ మనకి కారు వెళ్ళేంత గ్యాప్ ఉంది కానీ సీఎం గారు ఎప్పుడు ఇటు రారు. మరి అటువైపు ఒక 2 కిలోమీటర్ల దాకా బంద్ చేసేసారు రోడ్డు అయితే. ఇప్పుడు తాడేపల్లి ప్రజలకైతే కొంచెం ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే మొన్నటిదాకా రోడ్డు బంద్ చేయడం వల్ల 5 కిలోమీటర్లు వచ్చే రూటు ఇప్పుడు మన సీఎం గారు ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయిన తర్వాత 2 కిలోమీటర్లు మంగళగిరి వెళ్ళాలన్నా ఎటు వెళ్ళాలన్నా ఈ రోడ్డు వాడకంలోకి వచ్చింది. ఇదిగోండి మన సీఎం గారి దీనిలోకి అయితే ఒకవేళ ఈ రోడ్లోకి ఆయన సీఎంగా ఉన్నప్పుడు ఎంటర్ అవ్వాలన్నా ఆధార్ కార్డు కానీ ఏదో ఒకటి రేషన్ కార్డు ఏదైనా చూపించి వెళ్ళాల్సిందే. చాలా ఇబ్బంది పడ్డారు ఇక్కడ ఈ అపార్ట్మెంట్లో ఉన్నోళ్ళు, ఇక్కడ ఉన్నోళ్ళు. ఇదిగోండి చూడండి ఒక్కసారి, ఇది మొత్తం గార్డెన్ అది అసలు మామూలుగా లేదు. ఒక 500-600 కోట్లతో కట్టిన ఇల్లు ఇది. ఒకసారి మనం వెళ్తామే మనం కొంచెం అన్నారు, కొంచెం తీయొద్దయ్యా అది ఇది అన్నారు, కానీ మనం మీకోసం రిస్క్ చేసి ఇంత వీడియో తీస్తున్నాను. ఇది చూడండి, అసలు ఆ సెక్యూరిటీ అయితే 4 అంతస్తుల పైనే ఉంది ఆ ఇనపతో వేసిన దాన్ని. ఇదిగో రూట్ చూడండి ఎలా ఉందో. ఇదంతా అయితే ప్రైవేట్ సెక్యూరిటీ ఇప్పుడుందైతే. ఈ సెక్యూరిటీ చూసారా అసలు? అసలు ఏ ఏలియన్ కూడా లోపలికి వెళ్ళలేదు ఇంకా, అంత సెక్యూరిటీ ఉంది. అది మొత్తం ఇనప గేట్లతో ఒకసారి చూడండి. ఇల్లు అయితే ప్యాలెస్ మామూలుగా లేదు, తాడేపల్లి ప్యాలెస్ ఇది. ఈ రోడ్డుకి ఇరువైపులా చెట్లు పచ్చదనంతో కలకలలాడుతుంది. గార్డెన్ అయితే చాలా మంది వస్తున్నారు చూడటానికైతే. ఇంకా కొంచెం దూరం ఉన్న వాళ్ళు అయితే చూడలేరు కదా. మీరు రావాలనుకుంటే మన హైవే నుంచి వచ్చారనుకోండి, తాడేపల్లి దగ్గర దిగేసి ఆ పాతూరు రోడ్లోంచి లోపలికి వచ్చేయాలి. అదిగో చూడండి, ఆయన అయితే ఇంకా వద్దయ్యా ఆపే వీడియో అన్నారు, కానీ మీకోసం రిస్క్ చేసి తీస్తున్నాను. ఆ గార్డెన్ చూసారా ఎంత అందంగా ఉందో.